వికారాబాద్ జిల్లా కుల్కచర్లలో పంట పాడైపోతుందని ఆందోళన వ్యక్తం చేసిన రైతు యూరియా ఎక్కడికి అందుతుందో చూడడానికి ఎస్పీ కాళ్లపై పడిపోయారు. రైతు తెలిపినట్లు రైతన్న ఎంత కష్టం వచ్చింది పంట కాపాడుకోవడానికి యూరియా బస్తాలు అందించాలని ఆయన ప్రయత్నించారు. పంటను రక్షించేందుకు రైతు చూపిన ప్రాణాపాయ ప్రయత్నం స్థానికులు, అధికారులు హృదయాలను కదిలించిందని తెలిపారు. ఈ ఘటన యూరియా సరఫరా సమస్యపై స్థానిక రైతుల ఆందోళన మరోసారి చేసిందని అధికారులు పేర్కొన్నారు.
నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు నేను ఏవోకి చెప్తా, ఏవోకి మాట్లాడినా అట్లాగే వాళ్ళ ఏడికి కూడా మాట్లాడినా. ఏ చేసేది రెగ్యులర్గా ఇప్పుడు ఎన్ని అయితే సంచులు వస్తున్నాయో దానికన్నా ఎక్కువ సంచులు తెప్పిస్తా. అట్లాగే మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా టోకన్లు రాపించుకోండి. టోకన్లు రాపించుకొని ఎవరైతే టోకన్లు రాపించుకుంటున్నారో వాళ్ళకే ఇప్పించే విధంగా నేను పక్క నుండి ఆడ చేపిస్తాను. మా వాళ్ళు కూడా వస్తారు, బందోబస్తుకు వస్తారు.
ఆధార్ కార్డు పెట్టలేము సార్, పొద్దుగాల వచ్చినాము.
సార్ ఆధార్ కార్డుకు పెట్టినాం కదా, లైన్ పెట్టినాం సార్ మేము.
సార్ ఇప్పుడు రెండు వందల యాభై వస్తున్నాయి సంచులు, ఎక్స్ట్రా వస్తాయి. రే రేపు తెప్పిస్తా, రేపు ఎక్కువ తెప్పిస్తా.
ఇప్పుడు ఐదు వందల మంది వచ్చిండ్రు, రెండు వందల కార్డు పెట్టుకున్నాడు.
ఈ రోజు ఇప్పుడే అంత కాదు కదా, రేపు తెప్పిస్తా, రేపు రెగ్యులర్గా ఓకే సార్, సరేనా?
ఆ రెండు వందల కాడికి ఇస్తా అంటున్నాడు. ప్రతి మొల్ల అంటే మళ్ళీ దొరకాయి వాళ్ళకి ఎక్కడ పోవాలి?